సంచలనం సృష్టించిన purnima sai ఉదంతం తేలిపోయింది. అదొక కిడ్నాప్ అని నిన్న మొన్నటి వరకు అనుకుంటే అది కాదని తేలిపోయింది. అమ్మాయి తనకి తానుగా mumbai train ఎక్కి వెళ్ళిపోయిందని, వాస్తవానికి వెళ్ళేటువంటి సమయంలో యూనిఫామ్తో భాష్యం స్కూల్కి వెళ్లాల్సినటువంటి అమ్మాయి స్కూల్కి వెళ్ళకపోవడం, ఆ తర్వాత తల్లిదండ్రులు అడిగినప్పుడు స్కూల్కి వేళ రాదని వాళ్ళు రాలేదని వాళ్ళు చెప్పడం, ఆ తర్వాత స్కూల్లో ఉన్నటువంటి కొంతమంది టీచర్ల మీద అనుమానాలు వ్యక్తం చేస్తూ తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేయడం, పోలీసులు ఆ రూట్లో విచారణ జరిపి ఇంతవరకు ఏమీ తేల్చకపోతున్నటువంటి సమయంలో తాజాగా mumbai పోలీసుల నుండి ఇక్కడున్నటువంటి పోలీసులకు ఒక సమాచారం వచ్చింది. purnima sai అనే అమ్మాయి వేరే పేరుతో అక్కడ ఉన్నటువంటి ఒక ఆశ్రమంలో జాయిన్ అయింది. అది కూడా ముందు mumbai వీధుల్లో తిరుగుతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి పోలీసులు పట్టుకుని ప్రశ్నించినప్పుడు తల్లిదండ్రి లేరని, ఒక ఓం సాయి అనే ఒక అనాథాశ్రమంలో తను పెరుగుతున్నానని, అక్కడి నుంచి వచ్చేసానని చెప్తంతో అక్కడ ఉన్నటువంటి ఒక ఆశ్రమంలో చేర్చి ఆ పిల్ల సంరక్షణ ఏర్పాట్లని చేశారు అక్కడ ఉన్నటువంటి పోలీసులు బాధ్యతాయుతంగా. అదే సమయంలో ఈ మధ్యనే మరొక తెలుగు అమ్మాయి అదే ఆశ్రమంలో చేరినటువంటి సందర్భంలో వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ అసలు నిజాలు వెల్లడించుకున్నటువంటి సమయంలో purnima sai ఉదంతాన్ని అమ్మాయి అక్కడ ఉన్నటువంటి ఆశ్రమ నిర్వాహకులు నోటీసుకు తీసుకురావడం, వాళ్ళు అక్కడ ఉన్నటువంటి పోలీసుల నోటీస్కి అక్కడ ఉన్న పోలీసులు ఇక్కడ ఉన్నటువంటి పోలీసులు దృష్టికి తీసుకురావడంతో purnima sai కిడ్నాప్ కాలేదు, అమ్మాయి కిడ్నాప్ అంటూ ఇంతవరకు పడినటువంటి అనుమానం అంతా అపోహేం తేలింది. అయితే ఇక్కడ తాజాగా ఈ మధ్యన పిల్లల విషయంలో జరుగుతున్నటువంటి వ్యవహారాలు ఒక్కసారి తల్లిదండ్రులతో పాటుగా సమాజం కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. విపరీతమైనటువంటి స్ట్రెస్, ఆ స్ట్రెస్ ఎట్లాంటిది అంటే తమ ఆకాంక్షల్ని పిల్లల మీద బలంగా రుద్దుతున్నటువంటి వ్యవహార శైలి. రీసెంట్గా చూస్తుంటే కనుక మనం కార్పొరేట్ విద్యా సంస్థలలో కావచ్చు, లేకపోతే మామూలు విద్యా సంస్థల్లో కావచ్చు, పొద్దున్నే లేచినటువంటి పిల్లలు 8 గంటల నుండి ప్రారంభిస్తే రాత్రి వరకు కూడా ఆగకుండా చదవాల్సినటువంటి పరిస్థితి. మొదట స్కూళ్ళలో చదవాల్సింది, ఆ తర్వాత ట్యూషన్స్లో చదవాలి, మళ్ళీ తల్లిదండ్రుల ఆకాంక్షలు నెరవేర్చడం కోసం ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేసుకోవాలి. రెస్ట్లెస్ లైఫ్ పిల్లల మీద ఎప్పుడైతే ప్రెషర్ పెరిగిపోతుందో వాళ్ళు ఎంతకైనా తెగించేటువంటి స్టేజ్కి వస్తున్నారు. రీసెంట్గా డ్రగ్స్ విక్టిమ్స్లో కూడా అట్లాంటి పిల్లలే ఎక్కువగా కనబడుతున్నారు. ఎందుకు అంటే స్ట్రెస్ ఎక్కువైపోయి వాళ్ళకి తట్టుకోలేనంతటి విరక్తి కలుగుతున్నటువంటి పరిస్థితి ఎక్కువైపోతుంది. అందులో అత్యంత కీలకంగా కనబడుతున్నటువంటిది ఈ తాజాగా ఇప్పుడున్నటువంటి తల్లిదండ్రులు తమకంటే అద్భుతంగా తమ బిడ్డలు ఎదగాల అని కోరుకుంటున్నారు. ఎదగడము అంటే సంపాదించడం అని అనుకుంటున్నారు తప్పించి ఉన్నటువంటి దాంట్లో సంతృప్తిగా బతకడం అన్నటువంటి విషయాన్ని నేర్పడంలో తల్లిదండ్రులు ఫెయిల్ అవుతున్నారు. ఈ గతంలో 2000 రూపాయలు వచ్చినటువంటి వాళ్ళు బతికారు, 200 రూపాయలు వచ్చినటువంటి వాళ్ళు బతికారు. ఇవాళ కూడా 5000 రూపాయలు వచ్చినటువంటి వాళ్ళు బతుకుతున్నారు, 5 లక్షల రూపాయలు వచ్చినటువంటి వాళ్ళు బతుకుతున్నారు. కానీ 5000 రూపాయలు సంపాదిస్తున్నటువంటి వాళ్ళకు ఉన్నటువంటి ఆత్మసంతృప్తి 5 లక్షల రూపాయలు సంపాదిస్తున్నటువంటి వాళ్ళకి లేదు. దీనికి కారణం ఏంటంటే సంతృప్తి పడే తత్వం అక్కడ ఆ పిల్లల్లో తీసుకురావాల్సినటువంటి పెద్దలు అందరూ దాని నుంచి యువతలకి వస్తూ ఉండటం. ఇంకొకటి తమకంటే ఇంకా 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 మెరుగు కావాలంటూ తల్లి తండ్రి ఇద్దరు ఉద్యోగాలకు వెళ్తూ బిడ్డల మీద ఓ పక్కన విద్యాపరమైనటువంటి స్ట్రెస్కి గురి చేస్తున్నారు, మరొక పక్కన ఏదైతే తమ ఆకాంక్షల్ని వాళ్ళ మీద రుద్దుతున్నారు, డబ్బులు అందుబాటులోకి తెస్తున్నారు, కావాల్సినవన్నీ ఇస్తున్నారు, వాళ్ళ ఆలనా పాలన పట్టించుకోవడం మాత్రం వదిలేస్తున్నారు. దీని పర్యవసానం చాలా తీవ్రంగా కనబడుతుంది. ఇప్పుడు ఈవేళ purnima sai ఉదంతం అందులో భాగమా లేదంటే మరేదన్నా ఉందా అన్నది అమ్మాయి ఇక్కడికి వచ్చిన తర్వాత తెలుస్తుంది. కాకపోతే తనతో ఎవరూ వెళ్ళలేదు, అక్కడ రోడ్ల మీద తిరుగుతుంటే అక్కడ ఆశ్రమంలో చేర్చారు అన్నదాన్ని బట్టి చూస్తుంటే కనుక అందులో మరొక ఆలోచన అయితే ఏమీ లేదు. దానికి సంబంధించి ప్రస్తుతం స్ట్రెస్తో వెళ్ళిందా లేకపోతే కనుక ఇంట్లో వాళ్ళ మీద అలిగి వెళ్ళిందా అన్నటువంటి తేలాల్సింది. కాకపోతే రీసెంట్గా మరికొన్ని సంఘటనలు కూడా చూసుకుంటుంటే మైనారిటీ గురుకుల పాఠశాలలో, హైదరాబాద్లో ఏర్పాటు చేసిన మైనారిటీ గురుకుల పాఠశాలలో చదువుతున్నటువంటి ఒక విద్యార్థి ఆత్మహత్య ప్రయత్నం చేశారు. మరొక ముగ్గురు విద్యార్థులు గోడలు దూకి పారిపోవాలని ప్రయత్నించారు. కార్పొరేట్ స్టైల్ ఆఫ్ విద్యని, ఫంక్షనింగ్ని నడపాలని గురుకుల పాఠశాల పెట్టారు. అందులో అన్ని కులాలకు సంబంధించినటువంటి గురుకుల బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి, మైనార్టీలకి గురుకుల పాఠశాలను ప్రత్యేకంగా ప్రభుత్వం ఇనిషియేటివ్ తీసుకుంటారు. ఈ సమయంలో నిన్నటిదాకా దర్జాగా ఆడుకుంటూ తిరిగినటువంటి పిల్లలు, 6 నుండి 10వ తరగతి పిల్లలు, సాధారణంగా 1 నుండి 10వ తరగతి దాకా కూడా పిల్లలు ఆడుతూ పాడుతూ చదువుకుంటారు. అట్లాంటి వాళ్ళల్లో కొంతమంది డబ్బులు ఎక్కువ ఉన్నటువంటి మధ్యతరగతి వర్గం కార్పొరేట్ ఎడ్యుకేషన్ వైపుకు మళ్ళిస్తే మిగతా పిల్లలు నార్మల్గా ఉన్నారు. ఇప్పుడు ఆ మిగతా పిల్లల్ని ఈ గురుకుల పాఠశాలల కరికులంలోకి తీసుకొస్తే వాళ్ళకి ఆటా పాట లేకుండా కేవలం చదువు మాత్రమే పొద్దునుండి రాత్రి దాకా అంటే తట్టుకోలేక గోడలు దూకి కాళ్ళు ఇరగొట్టుకున్నటువంటి వాళ్ళు ఇద్దరు ముగ్గురు కనబడుతున్నారు. ఒకళ్ళు సూసైడ్ చేసుకున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. దీని సందర్భంలో తల్లిదండ్రులు ఆ పాఠశాలలకు సంబంధించిన యాజమాన్యాల మీదనో లేకపోతే అక్కడ ఉన్నటువంటి టీచర్ల మీదనో పెద్ద ఎత్తున ప్రెషర్ చేస్తూ వాళ్ళకి వ్యతిరేకంగా ఉద్యమాలు చేస్తున్నారు. కానీ తమ చేతులారా తమ బిడ్డల ప్రైవసీని, వాళ్ళు కోరుకుంటున్నటువంటి స్వేచ్ఛని హరిస్తున్నామన్నటువంటి నిజాన్ని మాత్రం మరిచేస్తున్నారు, పట్టించుకోకుండా ఎదురుదాడి చేస్తున్నారు. ఇక్కడ ఎదురుదాడి కాదు, ఒక్కసారి ఆలోచించుకోవాల్సింది ప్రతి తల్లి తండ్రి కూడా తమని ఆ రోజున కనుక తమ తల్లిదండ్రులు ఇట్లాంటి నిర్బంధంగా చదువు చెప్పించి ఉంటే ఈ రోజున ఇట్లా ఉండేవాళ్ళ. ఆ రోజున మీరు ఫ్రీగా చదివారు కాబట్టినే ఈ రోజున మీ బిడ్డలకు సంబంధించి ఒక క్లారిటీ ఉంది. కార్పొరేట్ ఎడ్యుకేషన్ అలవాటు పడ్డ తల్లిదండ్రులు ఎవరూ కూడా తమ బిడ్డలకి అట్లాంటి నిర్బంధంగా ఉండాలని కోరుకోరు. ఇక మరీ ఒక టైప్ ఆఫ్ సైకాలజీ ఉన్నటువంటి వాళ్ళైతే తప్పించి ఒక మూసగా స్కూల్కి వెళ్ళాలా, తర్వాత ఉద్యోగం చేసేయాలా, ఆ తర్వాత అదే బ్రతుకు, అదే స్టైల్ ఆఫ్ లివింగ్ అనేటువంటి తరహా అయితే ఎవరు కూడా కోరుకోరు. సాధారణంగా ఆట పాటతో పాటుగా జీవితం అంటే ఒక అవగాహన ఉండాల్సినటువంటి బాధ్యత, పెంచాల్సినటువంటి బాధ్యత తల్లిదండ్రుల్లో లోపించడం, ఆ సమయం లేకపోవడం, హర్రీబర్రీ లైఫ్లో చుట్టూ ఉన్నటువంటి వాళ్ళతో పోల్చి చూసుకుంటున్నటువంటి సమయంలోనే ఎదురవుతున్నటువంటి ఒత్తిళ్ళు. ఈ ఒత్తిళ్ల నుండి బిడ్డల్ని కనుక బయటికి తీసుకురాకపోతే భవిష్యత్ అత్యంత ప్రమాదకరమైనటువంటి, బాధాకరమైనటువంటి స్టేజిలో ఉండిపోతుంది. నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం.
అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.